హాయ్, మానవత్వమా అర్జెంటుగా నీ అడ్రస్ ఎక్కడా అనే పరిస్థితుల్లో నేటి సామాజిక వాతావరణంలో ఒక ప్రశ్న, ఒక వెతుకులాట ప్రారంభమవుతోంది. సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతూ అతి వేగంగా ప్రయాణం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో నాగరికత అనేది పురోగమనం వైపు వెళ్తోందా, తిరోగమనం వైపు వెళ్తుందా అనేటువంటి ఒక ప్రశ్న బలంగా ప్రతి మనసులో కలగటమే కాకుండా అనేకమైనటువంటి భయాలకి, ఆందోళనకి దారితీస్తూ ఉంది. ఒక విధమైన ఈ విష సంస్కృతి సామాజిక వాతావరణంలో పెరగటం చూస్తే ఒక మనిషి ఒక మనిషికి సహాయపడే పరిస్థితులు ఉన్నాయా, భవిష్యత్తులో ఉంటాయా అనేటువంటి ఆలోచనలు కూడా కలుగుతూ ఉన్నాయి. ఎప్పుడైనా ఏదైనా సందర్భాల్లో సామాజికంగా కనుక మనం పరిశీలించినట్లయితే అనేక అనేకమైనటువంటి అఘాయిత్యాలు, అనేక అనేకమైనటువంటి అకృత్యాలు, అనేక అనేకమైనటువంటి అనైతిక విధానాలు మనం గమనిస్తూనే ఉంటాం. ఎప్పుడైనా ఏదైనా సందర్భాల్లో ఎవరైనా సరే అఘాయిత్యాలకు లోనైనప్పుడు ఆపన్న హస్తంతో ఆదుకోవాల్సినటువంటి పరిస్థితుల కంటే కూడా విషాదంలో వినోదం, ఆక్రందంలో ఆనందం చూసేటువంటి పరిస్థితులు బలంగా తలకెత్తుతూ ఉన్నాయి. ఆపన్న హస్తంతో బాధితుల్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో క్లిక్ బైట్స్, సెల్ ఫోన్స్ని విచ్చలవిడిగా వాడుతూ వాటికి సంబంధించినటువంటి వీడియోలు, ఫోటోలు తీస్తూ అంతటితో ఆగకుండా షేరింగ్స్ అనేది విపరీతంగా చేయటం అనేది ఏ సంస్కృతికి అద్దం పడుతుంది? దీనివల్ల వ్యక్తిగా ఈ పనులు చేసిన వాళ్ళ ఆనందం పడటమే కాకుండా వాటి షేరింగ్ వల్ల ఇతరులు భయానికి, ఆందోళనలు కూడా గురయ్యే పరిస్థితులు కూడా ఉంటాయనేది ఒక వాస్తవం. ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో ఎవరి కంట నీరైనా కారినప్పుడు తుడిచే ప్రయత్నాలు జరగాలే కానీ క్లిక్ బైట్స్ ద్వారా విస్తృతంగా ఇటువంటి అనైతిక విధానాలు ఎప్పటికైనా సరే మనిషి యొక్క నాగరికతని తిరోగమనం వైపు మాత్రమే ప్రయాణం చేస్తుందే తప్ప పురోగమనం వైపు దారి తీయదు. సహజంగా మనిషి యొక్క ఆలోచన ఏ విధంగా ఉండాలి? ఒక మనిషి పట్ల మనిషి యొక్క ఆలోచన ప్రేమ, దయ, కరుణ, సేవ దృక్పథంతో ఉండటమే కాకుండా ఆపదలను ఆదుకునేటువంటి పరిస్థితుల్లో మనిషి యొక్క సంస్కారం, విచక్షణ ఉండాలి. ఆ పరిస్థితులు కనపడట్లా. ఎక్కడైనా ఏదైనా ఒక స్త్రీ పట్ల అత్యాచారం, ఎక్కడైనా ఏదైనా ఒక హత్య, లేదా ఎక్కడైనా ఏదైనా సరే ఒక ప్రమాదం జరిగినప్పుడు జరుగుతోంది ఏంటి? క్షణాల్లో వార్త ప్రపంచం మొత్తం తెలిసిపోతుంది మొబైల్స్కి పని చెప్పటం ద్వారా. వాస్తవానికి కావాల్సింది ఎవరైతే ఆ సందర్భాల్లో బాధను అనుభవిస్తున్నారో వాళ్ళకి ఆపన్న హస్తం అందించి వాళ్ళ కంట నీరు తుడిచి భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నాలు జరగట్లా. పూర్తిగా మానవత్వం మృగ్యమైపోయిందని చెప్పట్లా, కానీ ఈ విష సంస్కృతి బలంగా పెరిగిపోతుంది. భవిష్యత్తులో ఇటువంటి సంస్కృతి గనక పెరిగినట్లయితే మనిషిని మనిషిని ఆదుకోవటమే కాదు, ఒక మనిషి పట్ల ఒక మనిషికి కనీసమైనటువంటి బాధ్యత కూడా లేకుండా ఎక్కడ వాళ్ళు అక్కడ నిస్తేజకంగా కుప్పకూలే పరిస్థితిలో రేపటి నాగరికత తయారవుతుందని వాస్తవం. దీన్ని కేవలం సామాజిక శ్రేయోభిలాషులు మాత్రమే ఆలోచించడం కాదు, ప్రతి మీడియా బాధ్యతతో వ్యవహరించగలగాలి. ప్రభుత్వాలు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వీటికి సంబంధించినటువంటి కఠినమైనటువంటి చర్యలు చట్టాల ద్వారా తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. స్వేచ్ఛ అవసరం. అపరిమితమైన స్వేచ్ఛ ద్వారా మనిషి యొక్క ప్రాథమికమైనటువంటి విధానాలు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదు. మనిషికి మనిషికి కావాల్సింది భరోసా, ప్రేమ, సత్సంబంధం. కానీ ఈనాడు ఏం జరుగుతోంది? ఒక విష సంస్కృతి విశృంఖంగా ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతుంది. మనం చూస్తూనే ఉన్నాం. ఏది చూడాలి, ఏది చూడకూడదు, ఏది చూపించవచ్చు, ఏది చూపించకూడదు, ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా స్పందించకూడదు అనే విచక్షణలు కోల్పోయేటువంటి పరిస్థితుల్లో నేటి సంస్కృతి వెర్రి కేకలు వేస్తుంది, ఒక పైశాచికమైన ఆనందం అనుభవిస్తుంది అనటంలో కూడా సందేహం లేదు. అలో లక్షణాలని ఆపనలు ఒకవైపు కంట నీరు పెడుతూ ఉంటే ఆదుకునేటువంటి హస్తం కంటే ఆనందం పొందేటువంటి హస్తాల సంఖ్య పెరిగిపోతుంది అనేది ఒక బాధ, ఒక ఆందోళన, ఒక మానసిక వేదన. ఇంకా మానవత్వం పూర్తిగా అడుగంటిందని చెప్పట్లా, ఉన్నది. కానీ ఆ మానవత్వపు సంబంధించినటువంటి విలువలు పురోగమిస్తున్నటువంటి నాగరికత తగ్గట్టుగా పురోగమించే పరిస్థితులు ఉండాలి. దీనిది ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతగా తీసుకుంటే సమాజంలో సమతుల్యత విధానాలే కాకుండా ఆరోగ్యకరమైన పరిస్థితులు కూడా ఖచ్చితంగా నెలకొల్పబడతాయనేది మా అభిప్రాయం. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు మాకు తెలియచేసి మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.